Hi friends, Balakrishna fans కి బిగ్ బ్రేకింగ్ న్యూస్ అని చెప్పొచ్చు. Akhanda 2 movie release date final అయిపోవడం జరిగింది. అయితే మద్రాస్ హైకోర్టు అఖండ 2 మూవీ రిలీజ్ కి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. అయితే అఖండ 2 మూవీ అనేది డిసెంబర్ 12న రిలీజ్ కి అన్అఫీషియల్ గా అనౌన్స్మెంట్ రావడం జరిగింది. ఇంకా అఫీషియల్ గా అనౌన్స్మెంట్ రావడమే లేటు. అయితే దాదాపుగా మరొక 2-3 గంటలు ఈ మూవీ అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా వచ్చే అవకాశం ఉంది. అయితే మద్రాస్ హైకోర్టు కూడా ఈ మూవీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే యూరోస్ కంపెనీకి మూవీ టీం అనేది 28 కోట్లు బాకీ ఉంది, వడ్డీతో కలిపి 53 కోట్లు అయింది, మాకు ఇంకా ఇవ్వాల్సిన డబ్బులు ఉన్నాయని కేసు వేయడం జరిగింది. దానిపైన జీవో రిలీజ్ చేయడం వల్ల అఖండ 2 మూవీ ఆగిపోయింది. అది ఈ మూవీ రిలీజ్ కోసం ఆ ప్రొడ్యూసర్లు అందరూ కష్టపడ్డారు ఇప్పటి వరకు, అది సక్సెస్ఫుల్గా నెరవేరిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ మూవీ ఇప్పుడు డిసెంబర్ 12 రిలీజ్ గా ఉంది. ఇన్ని ఫైనాన్షియల్ అడ్డంకుల తర్వాత ఈ మూవీ రిలీజ్ కాబోతుంది. ఏ మాత్రం పాజిటివ్ టాక్ వచ్చినా ఇప్పటి వరకు ఉన్న హైప్కి ఒక సెన్సేషన్ హిట్గా సెన్సేషన్ కలెక్ట్ చేసుకునే అవకాశం ఉంది. అయితే ఎవరైతే ఈ మూవీ కోసం వెళ్ళాలనుకుంటున్నారో ఇంకా లేట్ చేయకుండా బుక్ my show చూసుకుంటూ ఉండండి. ఏ క్షణాన్నైనా సరే అడ్వాన్స్ బుకింగ్స్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. అయితే డిసెంబర్ 11న ప్రీమియర్ షో అనేది వేయడం జరుగుతుంది. వాటిని కూడా ఎవరైనా కావాలంటే టికెట్ బుక్ చేసుకోండి. అయితే ఈ సినిమా కోసం ఎవరైతే వెయిట్ చేసినారో దానిపైన కూడా మీ అభిప్రాయం కామెంట్ చేయండి. ఇలా జరగడం వల్ల మూవీకి ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా అనే దానిపై అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే ఇంకా ఈ వీడియో ఎవరైతే లైక్ చేయలేదో వీడియో లైక్ చేయండి, బాలకృష్ణ ఫ్యాన్స్ అందరూ షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ఇప్పుడే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.